ఈ ప్రపంచాన్ని మనం చూసినప్పుడు నాస్తికులు, ఆస్తికులు అనేవారు దైవికపరమైన నేపథ్యంలో ఆలోచన చేసినప్పుడు రెండు వర్గాలుగా మనకు కనబడుతున్నారు. అంటే దేవుడు లేడు అనే ఆలోచనలో ఉన్నవారు ఒక గ్రూప్ అయితే, దేవుడు ఉన్నాడు అనే ఆలోచనతో, నమ్మికతో, విశ్వాసంతో ఉన్నవారు కొంతమంది. దేవుడు లేడు అనే ఆ గ్రూప్ గురించి ఇంక మనం మాట్లాడుకునే అవసరం లేదు. దేవుడు ఉన్నాడు అనే ఒక ఆలోచనతో ఉన్న వారి గురించి నేను మాట్లాడుతూ, దేవుడు ఉన్నాడు అనే ఆలోచనతో ఉన్న వారిలో కూడా మరలా గ్రూపులు ఉన్నాయి. ఏమిటంటే బహుదేవత ఆరాధన, ఏకదేవత ఆరాధన. దేవుడు ఉన్నాడు అనే ఆ వర్గంలో మరలా చాలామంది బహుదేవతా దేవుళ్లను ఆరాధించేవారు ఉన్నారు, ఒకే ఒక దైవమును ఆరాధించేవారు కూడా ఉన్నారు. అయితే నేను ఈ విషయాలను నేను మీకు తెలియపరుస్తూ, కొంతమంది వారు ఆరాధించే దైవముల గురించి ఎరిగిన వారుగా లేకుండానే వారు వారి దేవతలను ఆరాధిస్తూ ఉన్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇక్కడ మనము చదువుబడిన లేఖన భాగంలో దేవుడైన యెహోవా తన ప్రవక్త ద్వారా తెలియపరిచిన కొన్ని మాటలు నాకు ఈ తలంపును కలుగజేశాయి. ఉదాహరణకు వెళ్తా వెళ్తా ఉంటారు, ఏదో ఒక చెట్టు లేకపోతే ఒక వారు అనుకున్న దేవస్థానమో ఏదో ఒక రాయో ఏదో కనబడుతుంది. వెంటనే లెంపలు వేసుకోవడము, లేకపోతే ముద్దులు పెట్టుకోవడము, ఇలా ఇలా కళ్ళు అద్దుకోవడం చేస్తారు. ఏం చేశారు అక్కడ? ఆ దేవుడిని ఆరాధించారా, లేదా అక్కడ పాపాలు ఏమైనా ఒప్పుకున్నారా, లేకపోతే అక్కడ ఏం జరిగింది? ఈ యొక్క లెంపలు వేసుకోవడంలో, ముద్దులు పెట్టుకోవడంలో, కళ్ళు కద్దుకోవడంలో అక్కడ ఏం జరిగిపోయింది అనేది వారన్నా ఎరిగి ఉన్నారు. ఒకవేళ వారి గురించి మనము విశ్లేషణ చేయడానికి ఏమో వారి ఇన్నర్ ఫీలింగ్ ఏమిటో తెలియదు, కానీ అసలు వారు ఏమి చేశారో వారన్నా తెలుసా అనే ఒక ప్రశ్న. చాలామంది మీలో కూడా అలాంటి వారు లేకపోలేదు అనేది రూఢిగా మీ ముందే చెప్తున్నాను. ఎందుకంటే వెళ్తూ వెళ్తూ ఉంటాం ప్రయాణంలో ఒక క్రాస్ చర్చి మీద కనబడిన వెంటనే ముద్దులు పెట్టుకుంటూ ఉంటారు. ఇలాగా అక్కడ ఏమైంది అన్నది నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాను. ఏమి చేస్తుంటారు, లేకపోతే ఏమి అర్థంతో మీరు అలా వేశారు, ఏం చేశారు అంటే ఏమో చాలామందికి దాని వివరణ ఏమిటో తెలియదు.
అలాగనే మీరు చేసిన దానికి ఏమిటో వివరణ మీకు తెలియదు. చాలామంది వారు ఆరాధిస్తున్న దేవుళ్ళు ఎలాంటి వారో ఎరుగకయే వారు ఆరాధిస్తున్నారు. ఉదాహరణకి బైబిల్ ఎగ్జాంపుల్లో మనం చూసుకుంటే, ఈ పత్రికలు మనం చూసినప్పుడు ఏథెన్స్ అనే పట్టణంలో బహుదేవత ఆరాధన. వారు ఏ దేవతను ఎందుకు ఆరాధిస్తున్నారో తెలియకనే వారు ఆరాధించడం. వారు కవీశ్వరులలో ఏది చెప్పితే అది వారు నమ్మి ఫలానా వాయువుకు, వెలుతురుకు, భూమికి, వర్షమునకు ఇలాగా ఒక్కొక్క దేవత వారు చెప్పడము, వీరు ఆ చేసేయడం ఆరాధన. ఎందుకు చేస్తున్నారు, ఆ దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు ఏమిటో వారికి తెలియదు. ఈ దినాన వారెవ్వరి గురించి మనకు అనవసరం. కానీ ఇక్కడ మీరు ఆరాధిస్తున్న మీకు మనము ఆరాధిస్తున్న దేవుని గురించి నేను మీకు తెలియపరచాలి అని అనుకుంటున్నాను. ఎందుకు అంటే మరలా ఈ పాత నిబంధనలో మనము జ్ఞాపకం చేసుకుంటే యెహోవా దేవుడు తనకు తానుగా ప్రత్యక్షం చేసుకున్నాడు. అబ్రహామును విడిచిపెట్టండి, ఇస్సాకును విడిచిపెట్టండి, యాకోబును కూడా విడిచిపెట్టండి, ఆదికాండం అంతటిని కూడా విడిచిపెట్టండి. వీరు కుటుంబముగా కాదు, ఒక వ్యక్తిగా కాదు, వ్యక్తిగా ఆల్రెడీ పరిచయం చేసుకున్నాడు. బేతేలునందు, బెయేర్షెబానందు, ఆ నిచ్చెన దర్శనంలోను, యబ్బోకు రేవు దగ్గర, ఇవన్నీ కూడా వ్యక్తిగతమైనగా అబ్రహాముకు కూడా సింధూర వనము దగ్గర, ఆ మస్తకి వృక్షము క్రింద, ఇలాగ ఎక్కడ పడితే ఇస్సాకు బలి, బలి దగ్గర పొట్టేలు, పొట్టేలు రూపంలో, ఇలా ఎక్కడ పడితే అక్కడ దేవుడు వ్యక్తిగతముగాను కుటుంబాలకు కూడా తనను తాను ఏంటో పరిచయం చేసుకున్నాడు. కుటుంబ వ్యక్తి వ్యక్తిగతముగా కాదు, కుటుంబాలకు కాదు, ఒక జనముగా ఏర్పడిన పిమ్మట మోషే ద్వారా తాను పరిచయము. కాబట్టి నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నన్ను చెప్పుకుంటూ ఒక అడ్రస్, ఉనికిని చెప్పుకుంటూ ప్రజలలోనికి వచ్చాడు. ఈ దేవుడు బహు గొప్ప దేవుడుగా, శక్తివంతుడుగా, బలమైన వాడిగా తనను తాను ప్రూవ్ చేసుకున్నాడు. సూచక క్రియల్లో అయితేనేమి, తెగుళ్ళలోనైతేనేమి, ఇప్పుడు మీకు తెలిసినటువంటి మోషే అహరోను కర్ర సర్పముగా పాముగా మారిపోవడం వారు కూడా చేశారు. కానీ చివరికి ఈ యొక్క కర్ర పాముగా అయిన ఈ పాము అటువైపు వారి యొక్క పాములన్నింటినీ కూడా రింగివేయడం అనేది, అంటే అక్కడ ఏ పాము ఏ కర్ర గొప్పది, ఏ దైవము గొప్పది అంటే చివరికి యెహోవా దేవుడు గొప్పవాడు. తెగుళ్ళన్నిటి విషయంలో కూడా ఎక్కడికక్కడ ప్రతి అడుగులో కూడా యెహోవాయే బలమైన. ఫరో కూడా కొన్ని సందర్భాల్లో యెహోవాయే దేవుడు గొప్ప దేవుడు అని స్టేట్మెంట్ ఇచ్చినటువంటి సందర్భాలు కూడా మనం నిర్గమకాండంలో మనము చూస్తాం.
అయితే ఇంత గొప్ప దేవుణ్ణి కలిగినటువంటి ఈ ప్రజలు ఈ యొక్క ఎర్ర సముద్రము దగ్గరికి వచ్చేసరికి, ఐగుప్తు నుండి విడిపించబడిన తర్వాత ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చేసరికి, వెనక నుండి ఐగుప్తు సైన్యము ఫరో వచ్చేసరికి వెంటనే ఏమవుతుందంటే మరలా వారు ఐగుప్తునకు వారి మనసులు మళ్ళీపోవడం. అంటే వారిని నడిపించిన దేవుణ్ణి ఎలాంటి వారో, ఎంత శక్తిమంతుడో వీరు ఎరగకపోవడమే ఎరగకపోవడమే. ఒకవేళ నిజముగానే యెహోవా దేవుడు ఇంత శక్తిమంతుడని వారంతట వారు ఎరిగి ఉంటే ముందు ఎర్ర సముద్రమునను వెనకాల ఐగుప్తు సైన్యమునను సరే వారు భయపడేవారే కాదు అని నా యొక్క అభిప్రాయం. వారు అక్కడ భయపడుతున్నారు, మీరు ఇక్కడ ఏదో పరిస్థితులను బట్టి మీ కుటుంబ విషయాలను బట్టి భయపడిపోతున్నారు. అంటే మీరు ఆరాధించుతున్న దేవుని గురించి మీరు ఎరుగలేదు అని నేను మీకు ముఖాముఖిగా చెబుతున్నాను. మీ దేవుడు ఎలాంటి వాడు, మీరు ఆరాధిస్తున్న దేవుడు ఎంత గొప్పవాడో మీరు ఎరుగకయే ఇలా భయపడుతున్నారు భయపడుతున్నారు. ఇంత గొప్ప దేవుడు ప్రతి అడుగులో కూడా తాను నేను గొప్ప దేవుడని పరిచయం చేసుకుంటున్నాడు, కార్యాలు చేసుకుంటూ. కొంతకాలమైన తర్వాత దినముల వ్యవధిలో మరలా వారు మరి యొక్క తప్పిదము చేశారు దైవిక దైవ దైవిక విషయంలో. ఇదిగో ఈ దూడను చూసి వారు ఏమన్నారంటే, మోషే పర్వతం మీదకి వెళ్ళిన తర్వాత నలభై దినాలు సుదీర్ఘముగా కాలం అక్కడ గడిచినప్పుడు తిరిగి రాకపోయేసరికి కిందనేమైంది, అహరోను నాయకత్వంలో వారందరూ ప్రోద్బలము ప్రోత్సాహంతో వారందరూ కూడా వారికి కలిగిన విలువైన ఆభరణాలు కరిగించగా అది దూడైపోయింది. ఆ దూడను ఏమంటున్నారు ఇప్పుడు, ఇదిగో మనలను ఐగుప్తు నుండి తీసుకున్న దై తీసుకువచ్చిన దైవము ఇతడే, ఈ దైవమే. మనల్ని ఇక ముందు నడిపించబోయే దైవము దేవుడు కూడా ఇతడే అని అంట. అంటే ఇంతవరకు నడిపించిన దేవుణ్ణి వారు ఎరగకపోవడమే. ఎర్ర సముద్రం దగ్గర చెప్పాను, సీనాయి ఆ అరణ్యములో వీరు చేసిన మరి యొక్క సంఘటన చెప్పాను. మధ్యలో చిన్న పెద్ద విషయాలు చాలా ఉన్నాయి. డైరెక్ట్గా రాజ్యములు విభజింపబడినటువంటి తర్వాత యెజెబెలు రాణి ద్వారా పరిచయమైనటువంటి దేవత అహాబు ఆ రాజ రాజరికములో ప్రజలందరూ కూడా ఆరాధిస్తున్నటువంటి బయలు దేవత. యెహోవా దేవుని బలిపీఠములను కూల్చివేసి బయలు దేవతల విగ్రహములు ఆ బలిపీఠములు కట్టి ఆరాధించడం. చివరికి ఏలియా ఒక్కడే సవాలు, యెహోవా దేవుని పక్షమున రోషము కలిగినటువంటి ప్రవక్తగా ఉంటున్నాను అని చెప్పి అతడు ఒక్కడే మిగిలిన వారందరూ కూడా ఏమైనట్టు? యెహోవా దేవుడు ఎంతటి గొప్పవాడో, ఎంతటి శక్తిమంతుడో ఎరుగకయే ఆ యొక్క పరిస్థితులకు మెల్ట్ అయిపోయారు. మెల్ట్ అయిపోవడం అంటే, మెల్ట్ అయిపోవడం అంటే ఒక అగ్ని దగ్గర ఒక ప్లాస్టిక్ బాటిల్ ఎలా పెడితే ఆ వేడికి ఎలా పెడితే అలాగా తిరిగిపోతుంది, అలాగ పరిస్థితుల ప్రభావానికి మెల్ట్ అయిపోయారు. యెజెబెలు రాణికి ఎదురు చెప్పలేక, ఆహాబునకు నిజమైనటువంటి విషయం తెలియక, వా యెహోవా దేవుని కంటే వీరే గొప్పవారు, యెహోవా దేవుడు మమ్మల్ని సంరక్షించలేడేమో అనే ఆలోచనతోనే కదా వీరు మెల్ట్ అయిపోయారు. లేదా వీరు ఏమాత్రం యెహోవా దేవుని ఎదుట యెహోవా దేవుడు నిజమైన వాడు అని ఏమాత్రం నమ్మిక ఉన్నను సరే, వారు ఎరిగినను సరే నిలబడేవారు కదా యెహోవా దేవుని పక్షమున. ఆఖరికి ఈ ప్రవక్తయే సవాలు విసిరాడు, ఎన్నాళ్ళ మటుకు మీరు రెండు తలంపుల మధ్యన ఉందురు, ఒకవేళ మీరు యెహోవా దేవుని పక్షమున ఉండగోరి ఎడల రండి. ఎవడు రాలే, ఎవరు కూడా రాలేదు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మన దేవుడు ఎలాంటి వాడు, మన దేవుడు ఎలాంటి వాడు అని మరి ఒకసారి ఈ యొక్క లేఖనము నేను చదువుతున్నప్పుడు ఎందుకు ఇలా చెప్పాడు అంటే పదిహేనవ వచనము. జఫన్యా అంటే ఏంటో తెలుసా? జఫన్యా అంటే యెహోవా దాచెను, యెహోవా దాచెను అని అర్థం. అయితే ఈ యొక్క గ్రంథము ప్రారంభం ఎలా ఉంటదంటే యెహోవా దేవుని తీర్పు నాశనం ఉంటది. ప్రపంచమంతటికి యెహోవా దేవుని తీర్పు నాశనము. దేవుణ్ణి ఎరుగలేనటువంటి అన్యులకు యెహోవా దేవుని తీర్పు నాశనము. ఇశ్రాయేలులందరికీ యెహోవా దేవుని తీర్పు నాశనము. ఇశ్రాయేలులకు పరిసర ప్రాంతాల ప్రజలందరికీ కూడా యెహోవా దేవుని తీర్పు నాశనము. యూదా ప్రజలకు యెహోవా దేవుని తీర్పు నాశనము. అయితే అందరికీ కూడా ఏమాత్రము మొహమాటము లేకుండా అందరికీ తీర్పు నాశనము వచ్చింది. కానీ యూదా ప్రజలైనటువంటి వారి ఎడల కొద్దిపాటి సర్దుబాటు జరిగింది. ఆ సర్దుబాటులో శేషించిన జనము ఈ మొదటి అధ్యాయం నుండి మనకి మొదలైంది ఏంటంటే దేవుని తీర్పు నాశనము అని ప్రారంభించబడితే చివరికి వచ్చేసరికి యూదా ప్రజల శేషించిన జనమును ఏం చేస్తున్నాడంటే ఆయనకి విడుదల ఒక వాగ్దానము, నిరీక్షణ ఇస్తున్నాడు ఇక్కడ. దానిలో మనము చదివినటువంటి లేఖన భాగాలు కంక్లూజన్ ఈ మూడవ అధ్యాయము ఒక్కసారి మీరు పదిహేనవ వచనంలోను పదిహేడవ వచనంలో ఏమైనా కామన్గా ఒక విషయం ఏమైనా కనబడిందా ఒక్కసారి చూడండి. పదిహేనవ వచనము పదిహేడవ వచనం ఏమనున్నదంటే యెహోవా మీ మధ్యన ఉన్నాడు.
ఎందుకు ఈ రీతిగా చెప్తున్నాడు అంటే, ఈ దినాన నేను మీకు చెప్తున్నాను, యెహోవా మీ మధ్యన ఉన్నాడు. అక్కడ చెప్పబడిన మాట ఏంటంటే అపాయములేమీ మీకు రావు, మొదటి విషయం. మరలా కిందకి వచ్చేసరికి మీరు భయపడవద్దు, యెహోవా మీ మధ్యన ఉన్నాడు అనే మాటలు ఇక్కడ కనబడుతున్నాయి. అయితే యెహోవా మీ మధ్యన ఉంటే ఎలా ఉండబోతున్నాడు అనేది ఆయన వివరించాడండి. ఇక్కడ యెహోవా మీ మధ్యన ఉంటున్నాడు. పదిహేడవ వచనంలో ప్రతి ఒక్క పాయింట్ మనకి కూడా ఆయన ఎలా ఉండబోతున్నాడు అంటే ఒక విషయం, ఆయన ఎలా ఉండబోతున్నాడు అంటే రెండవ విషయం, ఆయన ఎలా ఉండబోతున్నాడు మూడు. అలాగే అక్కడ పదిహేడవ వచనంలో చాలా ఆసక్తికరమైన విషయాలు మనకి కనబడుతున్నాయి. నీ దేవుడైన యెహోవా మీ మధ్యన ఉన్నాడు. ఎలాగు అంటే ఆయన శక్తిమంతుడిగా ఉండబోతున్నాడు, శక్తిమంతుడిగా ఉండబోతున్నాడు. నువ్వేమీ కూడా అపాయమేమీ రాదు, నీవు భయపడవలసిన పని లేదు. ఐగుప్తులో ఒకసారి నిరూపించబడింది కదా. ఐగుప్తులో వారి మోషే తన చేతిని రొమ్ము మీద పెట్టుకున్నాడు, ఏమైపోయింది? కుష్టి వ్యాధి గలది అయిపోయింది. వారు కూడా పెట్టుకున్నారు, వారిది కూడా కుష్టి వ్యాధి గలది అయిపోయింది. కానీ మోషే తన చేతిని మరలా పూర్వపు స్థితికి తీసుకుని వెళ్ళిపోగలిగాడు. కానీ వారి చేతులు అక్కడ ఎవరు ఎవరి దైవిక పరమైన శక్తి నిరూపించబడింది గొప్పదిగా? యెహోవా దేవుని యొక్క శక్తి. కర్ర పాములుగా మార్చబడినప్పుడు ఎవరి కర్ర, ఎవరి దైవం యొక్క పాము అన్ని పాములను మింగివేసింది? యెహోవా దేవుని యొక్క కర్ర. అంత మాత్రమే కాదు, దాగోను దేవత, దాగోను దేవత ఇది ఎక్కడన్నా విన్నారా? ఫిలిష్తీయులు ఆ యొక్క దేవతను ఆరాధించేవారు. మందసము పట్టుబడింది, మందసము పట్టుబడింది. వీరందరూ కూడా తీసుకుని వెళ్ళి దాగోను దేవత దగ్గర పెట్టారు. మన మందసాన్ని పట్టుకుని వెళ్ళి ఆ యొక్క దేవత బొక్కబోర్లా పడింది. అంటే ఈ మందస మన దేవుని యొక్క ఆ మందసము దగ్గర ఆ యొక్క జీవము లేనటువంటి దేవుడు బోర్లా పడిపోయాడు, విరిగిపోయాడు. అంటే ఏ దేవుడు గొప్పవాడు? ఏలియా ఛాలెంజ్ చేశాడు. రెండు బలి పశువులను పెట్టారు. ఏ నిప్పు సహాయము లేకుండా ఏ యొక్క బలిని దేవుడు, నిజమైన దేవుడు దహిస్తాడు అంటే యెహోవా దేవుడు గొప్పవాడుగా అక్కడ నిరూపించబడ్డాడు, శక్తి కలిగినటువంటి వాడు. అదే కదా మనకి ఆ అడ్వాన్స్ సీజన్లో మన కొరకు చెప్పబడిన, ముందే చెప్పబడిన ప్రవచనము. ఏలయనగా మనకి శిశువు పుట్టెను, మనకి కుమారుడు అనుగ్రహింపబడెను, మన ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడు, శక్తి కలిగినటువంటి దేవుడు మన దేవుడు.
దేవుడు మీ మధ్యన ఉన్నాడు. ఇది నా అంశము. ఆయన ఎలాంటి వాడంటే శక్తి కలిగినటువంటి వాడు అని ఇక్కడ తనకు తానుగా చెప్పుకుంటున్నాడు. మరలా ఆ పని ఏర్పడింది, ఆ అవకాశము మీరు, ఎందుకంటే భయపడిపోతున్నారు పరిస్థితులను బట్టి. ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి విమోచించినా సరే ఎర్ర సముద్రం దగ్గర భయపడిపోయినట్లుగా, సీనాయి అరణ్యము దగ్గర కొద్దిపాటి నాయకుడు నడిపించ నడిపించడానికి లేనప్పుడు, దేవునితో మాట్లాడడానికి వెళ్ళినప్పుడు మీ యొక్క పరిస్థితులకు అనుగుణంగా వేరొక దైవం దగ్గరకు వెళ్ళిపోవడము, అహాబు యెజెబెలు దగ్గర వారు భయపడిపోయి బ్రతికి బట్ట కట్టడానికి వారు భయపడిపోయి యెహోవా దేవుని బలిపీఠములను త్రోసివేసి బయలుదేవతను ఆరాధించడానికి ఎలా వెళ్ళిపోయారో, మీరు కూడా మీ మధ్యన ఉన్నవాడు శక్తిమంతుడని ఎరుగకయే ఎరుగకయే మీరు ఏదో ఉడతా పడతా ఆరాధన చేస్తున్నారు, కానీ పరిస్థితులు వచ్చినప్పుడు మీరు మెల్ట్ అయిపోతున్నారు. కానీ మీకు దినాన చెప్తున్నాను, ఆయనే స్వయంగా చెప్పుకుంటున్నాడు ఒక చిన్న ప్రవక్త ద్వారా. మరలా ఎందుకు ఇలా చెప్పాడు అంటే, నేను మీ మధ్యన ఉన్నాను. ఎలా ఉన్నాను? ఎలా ఉన్నాను? నీ సమస్య ఎలాంటిదైనను సరే ఆ శక్తి కలిగిన సమస్య కంటే శక్తిమంతుడిగా నేను ఉన్నాను మీ మధ్యన అని చెప్తున్నాడు మొదటిగా. రెండవ విషయం కూడా ఇక్కడ తెలియపరుస్తున్నాడు, నేను మీ మధ్యన ఉన్నాను. ఎలాగ ఉన్నాను అంటే మరలా చెప్తున్నాడు. ఒక దినాన సౌలు కుమారుడు ఎవరు? సౌలు కుమారుడు యోనాతాను. యోనాతాను ఆ యోనాతాను ఏం చేశాడంటే ఆ తన తండ్రికి తెలియకుండా, సౌలుకు తెలియకుండా ఫిలిష్తీయులు ఒక దగ్గర యుద్ధానికి దిగారని ఇటువైపు సౌలు గారు అంతా కూడా ప్రీ ప్లాన్డ్గా చేస్తున్నాడు. ఎటువైపు వెళ్తే ఎలా ఉంటుంది, ఎలా వెళ్తే వాళ్ళు మనల్ని కొడతారు, లేకపోతే మనము వాళ్ళని కొట్టగలము అని ఇలాంటి ఆలోచనలు వ్యూహము అక్కడ చేస్తూ ఉంటే, ఈలోగా తండ్రికిని ఇశ్రాయేలు సైన్యమునకు తెలియకుండా యోనాతాను ఒక నాలుగు వందల నుండి ఒక ఆరు వందల మందిని వెంట పెట్టుకుని వెళ్ళిపోతాడు యుద్ధానికి. వెళ్ళిపోతే మరి ఆ తనతో కూడా వెళ్ళిన వారు ఏమైనానో సరే తనను ఏమైనా భయపెడుతున్నారా లేదా ప్రోత్సాహికముగా మాట్లాడతలేదేమో, మనము తక్కువ మంది ఉన్నాము, వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, మీ నాన్నగారికి తెలియకుండా వచ్చేసాము, నువ్వు యువ రాజు అని చెప్పి నీతో పాటు వచ్చామని ఇలాంటివి మాట్లాడుతూ ఉంటే అప్పుడు యోనాతాను అంటాడు ఒక చక్కని మాట. బైబిల్ చదవండి, సమూయేలు మొదటి గ్రంథము పద్నాలుగవ అధ్యాయం ఆరో వచనము. సమూయేలు మొదటి గ్రంథము పద్నాలుగవ అధ్యాయం ఆరో వచనము.
యోనాతాను
యోనాతాను ఏమంటాడంటే ఆ తన తనతో వచ్చినటువంటి వారిని, ఈ సున్నతి లేని వారి దండు కాపరుల మీదకి పోదము రమ్ము, యెహోవా మన కార్యమును సాగించునేమో. అదేమైనా డౌట్ అనుకుంటున్నారా? సాగించునేమో, అయితే అవుతుంది, లేకపోతే లేదనుకుంటున్నారా? లేదు. నేను అనుకున్నాను మొదట డౌట్ ఆఫ్ బెనికిగా మాట్లాడాడు, అనుమానంతో మాట్లాడాడు అనుకుంటే లేదు, కంటిన్యూషన్ చేస్తే చాలా విశ్వాసంతో ఉన్నాడు. యెహోవా మన పక్షమున కార్యమును చెయ్యునేమో, అక్కడితో ఆగదు. అనేకులు చేతనైనను ఆ కొద్ది మంది చేతనైనా రక్షించుటకు యెహోవాకు అడ్డమా. అక్కడ చూడండి ఎంత నమ్మకం ఉన్నదో, చాలా ధీటుగా ఉన్నాడు అనమాట. ఏదైనా కార్యము చెయ్యనేమో అన్నాడు, కానీ అనేక మంది చేతనైనను కొద్ది మంది చేతనైనను ఆయన మన పక్షమున కార్యము చేయడానికి ఆయనకి ఏమైనా అడ్డమా? ఆయనకి ఏమి అడ్డము కాదనే రూఢిగా నమ్ముచున్నాడు. అక్కడ నేను చెప్పే పదం ఏంటంటే, అనేకుల చేతనైనను కొద్ది మంది చేతనైనను మన దేవుడు రక్షించడానికి సమర్థుడైనటువంటి వాడు. ఇక్కడ అదే చెప్తున్నాడు, యెహోవా మీ మధ్యన ఉన్నాడు. జెఫన్యా చెప్తున్నాడు, ఆయన మిమ్మలను రక్షించడానికి సమర్థుడు, శక్తిమంతుడు. మొదటగా ఆయన మిమ్మలను రక్షించడానికి సమర్థుడు. ఈ జక్కయ్య ఉపమానంలో మీ అందరికీ తెలుసును కదా, జక్కయ్య ఉపమానంలో చివరి పదో వచనము కంటదో వచనము, నశించిన దానిని ఆ వెదకి రక్షించడానికి, రక్షించడానికి ఆయన వచ్చి. మన దేవుడు ఎలాంటి వాడు అంటే రక్షించడానికే. పౌలు కూడా తిమోతికి అంటున్నాడు, మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయం పదిహేనో వచనంలో, పాపులను రక్షించడానికే క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడు అనే మాటలు. షడ్రక్ మేషక్ అబేద్నెగో అనబడుతున్న వారు ఈ అగ్ని నుండి యెహోవా మమ్మలను రక్షించిన రక్షించడానికి సమర్థుడు. ఆ నెబుకద్నెజరు కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమంటున్నాడంటే, యెహోవా దేవుడు రక్షించేవాడు, రక్షించేవాడు. ఈ దినాన యెహోవా తనకు తానుగా తన యొక్క ప్రవక్త ద్వారా అంటున్నాడు, నేను నీ మధ్యన ఉన్నాను. అప్పుడు చెప్తున్నాడు వివరణ ఆ పదిహేడవ వచనం, నేను శక్తిమంతుడను. ఏదంటే ప్రకృత, నీ సమస్య, నీ బాధ, నీ యొక్క ఎనిమి ఏదైనా సరే దానికి మించిన శక్తిమంతుడను నేను నీ మధ్యన ఉన్నాను. భయపడవద్దు, అపాయమేమీ రాదు. ఆ ముందు మాటలు. రెండవది, నేను నీ మధ్యన ఉన్నాను, నిన్ను రక్షించువాడను. ఇది రెండవ మాట. మూడవ మాట కూడా అక్కడ చెప్పబడి ఉన్నది, నీ విషయమై నేను సంతోషించువాడను.
మన మధ్యన ఉన్నవాడు మన గురించి సంతోషిస్తాడంట. తప్పిపోయిన గొర్రెల దృష్టాంతం మీకు తెలుసు కదా. ఆ తప్పిపోయిన గొర్రె గురించి అన్ని గొర్రెలు విడిచిపెట్టి కాపరి వెళ్ళి అది దొరికినప్పుడు దాని గురించి అక్కడ చెప్పబడిన మాట ఏంటంటే, పరలోకమందు తొంభై తొమ్మిది మంది నీతిమంతులు కలిగించు సంతోషముని కంటేను పాపి మారు మనసు విషయమై పరలోకములో అధికమైన సంతోషము కలుగుతుందంట. నీ విషయమై నీ యొక్క తండ్రి, నీ మధ్యన ఉన్నవాడు నీ విషయమై సంతోషించువాడుగా ఉన్నాడు. కానీ నీ విషయమై చాలామంది దైవములుగా నువ్వు అనుకుంటున్న వారు నీ పాపము విషయమై నిన్ను శిక్షించడానికి ఉన్నారు. కానీ ఎవరునూ కూడా నీ విషయమై సంతోషించేవారు లేరు. నీ మధ్యన ఉన్నవాడు నిన్ను గురించి సంతోషించడానికి ఉన్నాడు. అది వంద గొర్రెలో తప్పిపోయిన గొర్రె గురించి మనము ఆలోచన చేసినప్పుడు ఈ సంతోషానికి కారణం ఏంటో నీకు అర్థమవుతుంది. ఇది మూడో విషయం. నాలుగో విషయం కూడా నేను మీకు తెలియపరుస్తున్నాను. ఆయన నీ మధ్యన ఉన్నాడు. ఎలా ఉన్నాడంటే నిన్ను ప్రేమించడానికి నీ మధ్యన ఉన్నాడు. ప్రేమించేవాడు. అక్కడ మీరు చదువుకుంటున్నారు కదా జాగ్రత్తగా, నిన్ను ప్రేమించడానికి. ఉదాహరణకి తప్పిపోయిన కుమారుని యొక్క దృష్టాంతము. తండ్రిని అవమానపరిచాడు, తండ్రి మీద తిరగబడ్డాడు, తండ్రిని పంచాయతీకి నడిపించాడు, తండ్రి ఆస్తిలో తనకు రావాల్సిందంతా కూడా పట్టుకొని వెళ్ళిపోయాడు. దూర ప్రాంతం వెళ్ళి మంచిగా జీవించాడంటే దుర్వ్యాపారాలు చేశాడు, తన సమస్తమును కూడా లోకుల పాలు చేసుకున్నాడు, దరిద్రుడైపోయినాడు. అలాంటి వాడు అన్న దగ్గర కొద్దిగా మ్యాటర్ ఉన్నది, అందుకనే అన్న కూడా మాట్లాడుతూ వీడు వ్యభిచారము చేశాడు, ఇలా చేశాడు, అలా చేశాడు మాట్లాడు. మీరు పర్టికులర్గా చదివారో లేదో, అన్న దగ్గర కొద్దిగా మ్యాటర్ ఉన్నది అనుకుంటా ఈ వెళ్ళిపోయిన వాడి దగ్గర. అందుకనే కొంచెం డేరుగా తన తండ్రి దగ్గర మాట్లాడుతున్నాడు. అయితే ఏదైతేనండి, ఒకవైపు తండ్రికి అవమానము, తండ్రి మీద తిరగబడ్డాడు, పంచాయతీకి లాగాడు, ఆస్తిలో సగభాగం లాక్కున్నాడు, వెళ్ళాడు, కుదురుగా ఉన్నాడంటే దుర్వ్యాపారములు వ్యభిచారం చేశాడు. ఎంత చేసినా సరే తండ్రి వచ్చాక తండ్రిని ఏమంట తండ్రి ఏమనాలా? కోపపడాల, కొట్టాల. కానీ ఈ తండ్రి అక్కడ ఏమైనా కొట్టినట్లు కానీ, కోపపడినట్లు కానీ, ముభావంగా ఉన్నట్లు కానీ, అలిగినట్లు కానీ ఎక్కడైనా ఉందా? ఏం చేశాడు? ఆ మరలా నాతో కలిసి సంతోషించుడి అని ఆ కుమారుని ఎంతగా ప్రేమించాడండి. హక్కున చేర్చుకున్న మెడ మెడ మీద పడి ముద్దు పెట్టుకుని ఆలింగనం చేసుకొని మరలా వస్త్రము, ప్రశస్త వస్త్రము, ఉంగరము, చెప్పులు, అలాగే వధించబడినటువంటి విందు, ఇదంతా కూడా.
ఎంతటి ప్రేమ! ఈ దినాన నీ మధ్యన ఉన్నవాడు నీ పాపమును బట్టి నిన్ను ద్వేషించేవాడు కాదు, నీవు చేసిన వెధవ పనులను బట్టి నిన్ను శిక్షించేవాడు కాదు. నీ మధ్యన ఉన్నాడు నీ దేవుడు, నిన్ను ప్రేమించడానికి ఉన్నాడు. నీకు గుర్తుంటున్నాయి నా మాటలు? నీ మధ్యన నీ దేవుడు ఉన్నాడు. ఎలాంటి వాడో నీవు ఎరుగకయే పరిస్థితుల ప్రభావం వల్ల మెల్ట్ అయిపోతున్నావేమో, కానీ ఈ దినాన్ని జ్ఞాపకం చేసుకో, నీ మధ్యన ఉన్నవాడు శక్తిమంతుడు. రెండో విషయం నేను మీకు ఏం తెలియపరచను, నీ మధ్యన ఉన్నవాడు నిన్ను రక్షించువాడు, నీ మధ్యన ఉన్నవాడు నిన్ను బట్టి సంతోషించువాడు. నాలుగో విషయం, నీ మధ్యన ఉన్నవాడు నిన్ను ప్రేమించేవాడు. భర్త కంటే, భార్య కంటే, తండ్రి కంటే, సహోదరుని కంటే, ఈ లోకపు ప్రేమల కంటే మంచిగా నిన్ను ప్రేమించేవాడు. అంతటి ప్రేమించేవాడు నీ మధ్యన ఉంటున్నాడు. మరి ఒక విషయము ఫైనల్గా అక్కడే దాంట్లో ఇంక్లూడ్ అయి ఉన్న మరి ఒక పదము ఏమిటంటే పదిహేను వచనం చివర, శాంతము నీ బట్టి ఆయన శాంతము వహించువాడు. అంటే నీ విషయమై ఆయన సమాధానము కూడా. ఎప్పటికైనా సరే ఈ బిడ్డ ఎన్ని చేసినా సరే మరలా తిరిగి నా దగ్గరికి వస్తాడు. ఈ బిడ్డ విషయమై ఏమీ కలత చెందకుండా ఫలానా దైవాశీర్వాదం, ఎంత ఏం చేసినా సరే తిరిగి నా దగ్గరికి వస్తాడని శాంతముతో ఉన్నవాడు. ఎందుకంటే నీ ఆత్మను అపవాది చేతికి పోనివ్వకుండా తా నీ ఆత్మను ఆయన చక్కగా తన సంరక్షణలో ఉంచే ఒక ప్రణాళిక ఆల్రెడీ ముందుగానే డిజైన్ చేయబడి ఉన్నది. అందుకనే కదా కీర్తనల గ్రంథములో మనము పుట్టక మునిపే మన దినములన్నీ కూడా గ్రంథములో లిఖితం. నూట ముప్పై తొమ్మిదవ దావీదు కీర్తన, మన మన దినములన్నీ కూడా గ్రంథంలో ముందుగానే లిఖితములై ఉన్నవి. అంటే మనము ఏమై ఉన్నామో అవన్నీ కూడా ముందుగానే ఆయన, అందుకనే శాంతముతో ఉన్నాడు ఆయన మన విషయమై. కాబట్టి ఈ దినాన నేను ఇచ్చే ఒక సందేశము, మన దేవుడు ఏమై ఉన్నాడు, ఆయన మన మధ్యలో ఉన్నాడు. ఆ పై రెండు వాచ-, మాటలు కూడా మీకు చాలా ఆ, సింక్ అవుతాయి. ఏంటంటే మీకు అపాయం ఏమీ కూడా రాదు, నేను చెప్తున్నాను. రెండవది, ఏ విషయం బట్టి మీరు భయపడవద్దు. ఆ విషయాలు మనం చదువుకుందాం. పదిహేనవ వచనం ఎవరైనా చదివి వినిపించండి. తాను మీకు విధించిన శిక్షను యెహోవా కొట్టివేసి ఉన్నాడు, మీ శత్రువులను ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు. ఇశ్రాయేలుకు రాజైన యెహోవా మీ మధ్యన ఉన్నాడు, ఇక మీదట మీకు అపాయమేమీ సంభవింపదు. జాగ్రత్తగా వింటున్నారమ్మా? దేవుడు మీ కుటుంబంలో ఉన్నాడు, దేవుడు మీకు తోడుగా మీతో ఉన్నాడు.
అయితే ఏమిటి? మీకు అపాయం ఏమీ కూడా రాదు. ఒక విషయము బలంగా నమ్మండి. దాని కంటిన్యూషన్ పదహారు వచనం, ఆ దినమున జనములు మీతో ఇట్లందరూ యెరూషలేము ఏం ఏమవ్వద్దంట? ఇదిగో దేవుని ప్రతినిధిగా నేను చెప్తున్నాను, భయపడకము. ఇక మీదట మీరు ఏ విషయం బట్టి కూడా భయపడవద్దు. ఎందుకంటే అపాయం రాదు. ఎందుకంటే దేవుడు మీ మధ్యన ఉన్నాడు. అయితే ఏమి చేయాలి? ధైర్యం వహించు. ఎందుకు? ఆయన శక్తిమంతుడు, ఆయన రక్షించేవాడు, ఆయన నన్ను ప్రేమించేవాడు, నన్ను బట్టి సంతోషించేవాడు, నా విషయమై ఆయన సమాధానముగా ఉన్నవాడు. అలాంటి వాడు నాతో ఉన్నాడు. కాబట్టి ఈ మాటలు మీకు అర్థమవుతున్నాయి అనుకున్నాను. ఏ విషయమును బట్టి మీరు అధైర్యపడకుండా, ఏ విషయమును బట్టి కృంగిపోకుండా దేవుడు మీ మధ్యన ఉన్నాడు అనే గొప్ప నమ్మికతో మీరు ముందుకు సాగండి. దేవుడు మీ పక్షమున కార్యాలు చేసి మేలైన బ్రతుకులు మీకు దయచేస్తాడు. ఆమేన్. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు దయచేయును గాక. ఆమేన్.